అందరికీ సాయిరామ్. మా నాన్నకి రెండు కిడ్నీలు పాడైపోయాయి. మా అమ్మ ఒక కిడ్నీ ఇస్తుంది. దయచేసి మీరు సాయం చేసి మా నాన్నని బతికియండి.
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనయ్యా, కళ్ళు మూసి ఎట్టో వెళ్ళిపోకయ్యా, నన్ను కన్న తండ్రి ఇలా రావయ్యా, కడుపులోనే ఉండకాయి పుడమికెలా.
కట్టుకున్న భార్యే నా భర్తకి కిడ్నీ దానం చేస్తానని నిజంగా ముందుకు రావడం జరిగింది. కానీ కిడ్నీ దానం చేసిన కిడ్నీ మార్పిడి కోసం వీళ్ళ దగ్గర తగిన డబ్బులు లేవు, ఆర్థిక స్తోమత లేక ఈరోజు ఈ పసి తల్లి మా అమ్మ కిడ్నీ మా నాన్నకి కిడ్నీ దానం చేయడానికి ముందుకు వచ్చింది. కానీ మా దగ్గర డబ్బులు లేదండి, దయచేసి ఎవరైనా సాయం చేయండి. నిజంగా చాలా కన్నీటితో ఈ రోజు మీకు అందరికీ సాయం కోరుతాంది. ఈ పసిబిడ్డను చూసి మీ బిడ్డలా భావించి మీరు సహాయం చేస్తారని నా చేతులు జోడించి ఈ బిడ్డ తరపున, ఈ కుటుంబం తరపున మిమ్మల్ని విన్నవించుకుంటున్నా. Please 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 sir, దయచేసి.